హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వేస్టేషన్కి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. New two floor independent house. So ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది ఇంటికి ఎంట్రన్స్ గేటు. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్. మనకి స్టెప్స్ కింద చిన్న స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు. ఇది ఉత్తరం వైపు ఉండే సందు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. సో ఇక్కడంతా కూడా వెంటిలేషన్ ఉంది కాబట్టి ఇది చూద్దామండి. యాజ్ it ఈస్గా మీకు ఉత్తరం వైపు సందు, గ్రౌండ్ ఫస్ట్ ఒకలాగే ఉంటుందండి. సో హౌస్ అయితే ఆల్మోస్ట్ మనకి సెవెంటీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. సో మనకి ఇది ఎలా ఉంటుందంటే hall cum dining, open kitchen ఈ విధంగా ఉంటుందండి. సో ఇక్కడ మనకి వంటగది వస్తుందన్నమాట, ఓపెన్ కిచెను. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేసు. ఈ పక్కన ఇది లాస్ట్లో మొత్తం అంతా కూడా బెడ్రూమ్ స్పేస్గా వస్తుందండి. హౌస్ అయితే చాలా బాగుంటుందండి. రూమ్ సైజులు అయితే చాలా పెద్దగా వస్తాయి. సో ఇదంతా కూడా మనకి సీలింగ్స్ అన్నీ కూడా చేసి, ఫ్లోరింగ్స్ అన్నీ కూడా చేసిస్తారండి. సో ఇది మనకి బ్యాక్ సైడ్ బాత్రూమ్ అండి. ఒక హాలు, ఒక కిచెను, ఒక బెడ్రూమ్ ఈ విధంగా వస్తుందండి. ఈ బాత్రూమ్ పైన అటక కూడా ఉంది కాబట్టి మీ గ్రేజర్ కానీ లేదా ఏసీ కంప్రెసర్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉన్నాయండి. అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీరు ఇంటి ముందు కారు పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూడవచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉందండి. మనకి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా అందుబాటులోకి వచ్చేసింది. మీరు కావాలనుకుంటే కనుక డైరెక్ట్గా ట్యాక్స్ మీ పేరు మీద మార్చుకొని మున్సిపల్ వాటర్కి అప్లై చేసుకొని కనెక్షన్ తీసుకోవచ్చు. సో హౌస్ కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చితే కనుక తీసుకొని రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత మిగతా కన్స్ట్రక్షన్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తారండి. ఇది పైన టెర్రస్, పై కూడా పిల్లర్స్ ఉన్నాయి కాబట్టి మీరు కావాలనుకుంటే పైన పెంట్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ప్రస్తుతానికి జీ ప్లస్ వన్కి ప్లాన్ అప్రూవల్ అంతా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. హౌస్ అంతా కూడా దగ్గరుండి చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. Ground floor, first floor same యాస్టేజ్గానే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనం మెజర్మెంట్స్ చూసుకుంటే కనుక పంతొమ్మిది ముప్పై ఆరు కొలతల్లో ఉండే డెబ్బై ఐదు గజాల టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. యాక్చువల్గా ఈ ల్యాండ్లో డబుల్ బెడ్రూమ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేయొచ్చు అండి. లేదు కంజెస్టెడ్గా ఉంటుంది, అలా ఉండకూడదని ఈ విధంగా సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సో మీరు కావాలనుకుంటే దీన్ని మార్చుకొని డబుల్ బెడ్రూమ్ లాగా చేసుకోవచ్చు, కానీ ఇలా ఉంటుంది బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీరు రెంట్కి ఇస్తే కనుక ఈజీగా టూ ఫ్లోర్స్ మీద ట్వెల్వ్ థౌసండ్ వరకు రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మీరు ఓన్గా ఉండాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే బస్ స్టాండ్కి రైల్వేస్టేషన్కి దగ్గరగా ఉండే ఆర్ఆర్పేట ప్రైమ్ లొకేషన్లో సేల్కొచ్చిన హౌస్ అనమాట. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉంటాయి, అంతా ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది, డీసెంట్గా, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. మీకు ఇక్కడ నుంచి బస్ ఫెసిలిటీ ఉంది, ఆటో ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే లో కాస్ట్ సేల్కి వచ్చింది, కేవలం యాభై ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. సో అదేవిధంగా ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, కారు పెట్టుకోవడానికి ఇబ్బంది లేదు. ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్.
సో పక్కన ఉండే ఏరియాలు కూడా మంచి ఏరియాలండి. పక్కనే మీకు సింగనగర్ ఉంది. ఈ పక్కన మీకు ఎర్రకట్ట, ఈ ఎర్రకట్ట ఫ్లైఓవర్ ఎక్కితే కనుక ఒక పక్కన మనకి చిట్టి నగరం, ఇంకో వైపు పక్కన కేతరాజపేట, అయోధ్య నగరం, ఇలాంటి ప్రైమ్ లొకేషన్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి మీకు అన్ని ప్రైమ్ లొకాలిటీకి దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్స్ కావాలంటే బ్యాంక్ లోన్స్ చేస్తాము. మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ చేస్తాము. కబోర్డ్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ, వుడ్ వర్క్ కానీ, లేదా మెటీరియల్ ఉండి మీ దగ్గర లేబర్ కావాలనుకుంటే మేము లేబర్స్ని అరేంజ్ చేస్తాము. సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా కాల్ చేసినా పర్లేదండి.